భూమా నాగిరెడ్డి గారి వర్ధంతి. భూమా నాగిరెడ్డి గారు చనిపోయి ఏడు సంవత్సరాలు ఎట్లా గడిచిందనేది మాకు కూడా అర్థం కాని పరిస్థితి. ఈ ఏడు సంవత్సరాలు కార్యకర్తలని, ఈ కుటుంబాన్ని, ఇంత పెద్ద కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళడం అనేది చిన్న విషయం కాదు. కానీ ఇది సాధ్యమైంది అంటే దానికి కారణం కూడా మాకు ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మా వెంట ఉండి మమ్మల్ని ముందుకు నడిపించింది కార్యకర్తలు, లీడర్లు. ఈరోజు వాళ్ళందరూ ఉండడం వల్లనే, వాళ్ళు ఉన్నారని ఒక ధైర్యంతోనే ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ఎదుర్కొని మొండిగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఆళ్లగడ్డలో ఈరోజు ఏ విధంగా కాంప్రమైజ్ రాజకీయాలు జరుగుతున్నాయో మనం అందరం కూడా చూస్తున్నాం. ఈరోజు ఈ కాంప్రమైజ్ రాజకీయాలకి ఫుల్ స్టాప్ పెట్టాలా అని మేము నిర్ణయము మొదటి రోజు నుంచే తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ కాంప్రమైజ్ రాజకీయాల వల్ల వర్గాలు దెబ్బతింటాయి. వర్గాలు దెబ్బతింటే ఊర్లలో, గ్రామాలలో కాంప్రమైజ్లు అవుతారు, అభివృద్ధి జరగదు. అదేవిధంగా ఒక నీతి అనేది రాజకీయాల్లో లేకుండా పోతుంది. ఈరోజు ఆళ్లగడ్డలో ఆ ప్రత్యేకత, రాజకీయాలకు ప్రత్యేకత ఎందుకుంది అంటే ఎక్కడ కూడా నీతి తప్పకుండా అటు ఆ వర్గం కావచ్చు, మా వర్గం కావచ్చు, నీతి కలిగిన రాజకీయాలు చేస్తారనే ఒక నమ్మకము కార్యకర్తలకి, ప్రజలకి ఉంది. కానీ ఇప్పుడు ఏ విధంగా నీతి తప్పి రాజకీయాలు జరుగుతున్నాయో, ఏ విధంగా మాట తప్పి రాజకీయాలు జరుగుతున్నాయో అన్నీ కూడా చూస్తున్నాం. ఈసారి మళ్ళీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము వస్తేనే బాగుపడతామన్న ఒక ఆలోచన ప్రతి ఒక్కరిలో కూడా ఉంది. ఇటు ఆళ్లగడ్డలో ప్రిస్టేజ్లు కాపాడుతూ, రాజకీయాలు కాపాడుతూ, మరో పక్కన అభివృద్ధి కార్యక్రమాలు చేయగలిగిన ఏకైక పార్టీ ఏదైనా ఉంది అంటే తెలుగుదేశం పార్టీ మాత్రమే. ఈరోజు మేము ఈ ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా ప్రజలకు జరిగే అవినీతి కార్యక్రమాలు, ప్రజల్లో జరుగుతున్న మరి ఇబ్బందులు, ఇవన్నీ కూడా మొదటి రోజు నుంచి కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం చేసిన ప్రతి ఒక్క అరాచకము ఎండగట్టడం జరుగుతుంది. ఈరోజు ఇరవై ఐదు రోజులు అవుతుంది ఎమ్మెల్యే బయటికి తిరగక. తాగునీటి సమస్య ప్రతి ఒక్క చోట ఉందని తెలిసి కూడా ఈరోజు వైసీపీ నాయకులు బయటికి తిరగలేని పరిస్థితి. నాయకులు అనేవాడు ఎవరైనా సరే ఎక్కడైనా సమస్య ఉంటే ఆ సమస్య దగ్గరికి వెళ్ళేవాడు నాయకుడు, సమస్య ఉందని దాక్కునేవాడు నాయకుడు కాదు, జోకర్. ఈరోజు ఏ విధంగా అయితే వైసీపీ నాయకులు కేవలం ఓట్ల కోసం ప్రజల్ని వాడుకుంటున్నారో, ముఖ్యంగా ఆళ్లగడ్డలో ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి ఎటువంటి అవగాహన కూడా లేదు. సమస్య ఆళ్లగడ్డకి ఏం సమస్య ఉంది, ఏ విధంగా తీర్చాలన్న అవగాహన లేదు, ఆలోచన లేదు, ఓపిక లేదు. సో ఈసారి తప్పకుండా తెలుగుదేశం పార్టీకి మీరు అధికారము ఇవ్వండి, అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపెడతాము. గతంలో రెండు సంవత్సరాల అవకాశం ఉన్నప్పుడు ఏ విధంగా నేను పనులు చేస్తానో అందరూ కూడా గమనించినారు.
కేవలం అభివృద్ధి మాత్రమే అభివృద్ధి మీద మాత్రమే దృష్టి పెట్టడం జరిగింది. మళ్ళీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చదువుకున్న పిల్లలకు ఉద్యోగాల ఉద్యోగాల దగ్గర నుంచి, రైతుల సాగునీటి సమస్య దగ్గర నుంచి, తాగునీటి సమస్య దగ్గర నుంచి, ఇళ్ల విషయం కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో శ్రద్ధ పెట్టి ఆ సమస్యలు తీర్చడానికి మేము పోరాటం చేస్తాం. సో దయచేసి ఈసారి పనులు చేసే వాళ్ళు ఓట్లేయండి, మీకోసం పలికే వాళ్ళు ఓట్లేయండి. అంతేగాని ఒకసారి అవకాశం ఇవ్వాలని చెప్పి మీరు గతంలోనూ కూడా ఒక పెద్ద తప్పు చేశారు ప్రజలందరూ కూడా. మళ్ళీ ఆ తప్పు సర్దిదిచ్చుకోవడానికి ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీకి ఎప్పుడెప్పుడు ఓటేయాలని చెప్పి ప్రజలు కూడా వెయిట్ చేస్తున్నారు. మళ్ళీ ఆ రోజు రానే వచ్చింది కాబట్టి మీరందరూ కూడా మీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా చెప్పి ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా యువత తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము. కదా మీకు సైకిల్ గుర్తు ఓటేయాల, మర్చిపోవద్దు. వస్తాను, సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాల, మర్చిపోవద్దు. ఎలా సార్ చెప్పండి, తప్పకుండా సార్ నాకు సాయం చేయాలి. వేడిగా ఉంది అంతేనా? సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలా. ఎలా వస్తానవా? ఉంటాను చెప్పు చెప్పండి తమ్ముడు అందరికి. సైకిల్ చేయాలా? సైకిల్ గుర్తుకు ఓటేయాలమ్మా. అవునా బాబు? సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలా ఈసారి. ఏం చేస్తున్నావా? తప్పకుండా సపోర్ట్ చేయాలా, తప్పకుండా ఓటేయాలా, మంచి ఫ్యూచర్ ఉంటుంది మీకు. అంగన్వాడీ వాళ్ళు కూడా అందరు వేయాలని ఇదిలోనే ఉన్నారు. ముప్పై రోజులు అయిపోయి ముప్పై రోజులు ఎన్నికలు అయిపోతాయి.
ఆ.
వయసు మార్పిచ్చి నేను పెట్టిస్తాను పెన్షన్.
పచ్చివాయి వచ్చింది రెండు వాట్లు కర్నూలుకు పోయి వచ్చినాం.
అవునవునా,
కానీ ఇప్పుడు మేము ఎట్లా బతకాలా? లారీకి వస్తున్నాడు ఇంటికా అన్నాడు.
ఈ ఎన్నికలు ఒకటి.
తెలుసు, ఆ, అమ్మ అందరు తెలుసు.
అవునవునా, నీ నీకు కూడా సిలిండర్లు మూడు ఇప్పిస్తా. ఓటు ఎక్కించుకున్నావా?
పద్దెనిమిది తర్వాత మీకు పదిహేను వందల రూపాయలు నెలకు చేస్తాలే, అదేం పెద్ద భారం ఏం కాదు, సరేనా?
ముగ్గురికి చెప్పాలి మా అమ్మ.
పిల్లలను బాగా చదివించండి అక్క, ఆడపిల్లల్ని బాగా చదివించండి. ఏదైనా సహాయం కావాలంటే మేము చేస్తాము. రేపు పొద్దున చంద్రబాబు నాయుడు కూడా వస్తాడు, ఆయన కూడా చేపిస్తాడు, సరేనా? మీరు మాత్రం సైకిల్కి వేయాలా. బాయ్ సిలిండర్లు అవన్నీ చూడండి.
బాండ్ ఇచ్చినాం చూడమ్మా, రాకేయండి.
పిల్లలకి అమ్మఒడి ఒక్కరికే కదా.
మాకు జాబ్ వచ్చేటట్టు ఐదేళ్ళు అయిపోయింది, టెన్ ఇయర్స్ అయింది. అప్లై చేస్తున్నాం కానీ ఏం రావడమే లేదు.
మీరు ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కొత్త ఉద్యోగాలు ఏమి ఇవ్వట్లేదు, ఉండేవే తీసేస్తున్నారు, మీకు కూడా తెలుసు కదా. సైకిల్ గుర్తు కోటేయండి, మన ప్రభుత్వం రాగానే.
మేము ఎన్ని రోజులు ఉన్నా కూడా ఇంక ఇట్లా ప్రైవేట్గా చేసుకుంటా ఉంటున్నాం.
లేదు లేదు, మీరు సైకిల్కి వేయండి అక్క, మీరు సైకిల్కి వేయండి, నేను
ఒక నెల ఆగమ్మా.
అంతా లంచాలతోనే పోతుంది కానీ డబ్బులు కానీ మార్క్స్ వచ్చినా కూడా రావడం లేదు.
చూసుకుంటాను. ఏం రిలీజ్ కూడా చేయలేదు కదా వాళ్ళు,
వాళ్ళు ఎన్ని ఏం లేదు.
పోయినసారి చేసినారు, కాంటాక్ట్ చేసిన కనీసం అవన్నీ వదులుతారా అంటే అవి కూడా వదలరు.
అవి కూడా వదలలేదు. అందుకే మీరు సైకిల్కి వేయండి, నేను రాగానే మీకు పెట్టిస్తాను. ఏమా మీరు మాత్రం సపోర్ట్ చేయండి, మర్చిపోవద్దు. తప్పకుండా ఓటేయాలా లేక పథకాలు చదవండి, తప్పకుండా సాయం చేయాలా, మర్చిపోద్దండి. సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలా, పథకాలు చదవండి, బాగా ఉపయోగపడే పథకాలు ఉన్నాయి ఆడవాళ్ళకి, తప్పకుండా సాయం చేయాలా. వస్తానక్క. సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలక్క. నెలకి ఇద్దరికి పదిహేను వందల రూపాయలు తలా పదహైదు పదిహేను వందలు వస్తుంది, మూడు గ్యాస్ సిలిండర్లు వస్తాయి.
పదహైదు వందలు.
తప్పకుండా సైకిల్ చేయాలా, మర్చిపోద్దండి. వస్తుందా?
వస్తుందమ్మా.
సైకిల్ గుర్తు కోటేయాలా, మర్చిపోవద్దు.
వేస్తాను. సరే.
కోడలేనా?
పిల్లల వాళ్ళు
సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలా. ఎంతమంది పిల్లలు? అమ్మఒడి ఒక్కరికే కదా వచ్చేది, చిన్న పిల్లలా? మీకు పదిహేను వందల రూపాయలు నెలకు వస్తాయి సైకిల్ గుర్తు కోటేస్తే, మూడు గ్యాస్ సిలిండర్లు వస్తాయి.
వాలంటీర్ వాలంటీర్
నువ్వు ఏం పేరు? హేమావతి. తప్పకుండా సైకిల్ చేయాలా. ఏం హేమావతి, అన్ని ఆడవాళ్ళకు ఉపయోగపడే పథకాలు.
ఇంతకుముందు బాండ్ ఆడ ఇచ్చినా సార్ ఇంటికాడ
మామనేనా? సరే బాగా చేయండి అయితే, అందరికి చెప్పు. బాగున్నారమ్మా? బాగున్నారమ్మా? సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలా, మర్చిపోవద్దు. ఓటేయాలక్క, ఇంట్లో వాళ్ళకి చెప్పండి. వస్తాను కదా. సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలా. తర్వాత గ్యాస్ సిలిండర్లు వస్తాయి, మీకు పద్దెనిమిది సంవత్సరాలకి పదిహేను వందల రూపాయలు వస్తుంది.
బాండ్ రాసి ఇచ్చినాం చూడమ్మా పథకాలు.
ఇస్తారు కదా, అవన్నీ చదవండి అమ్మా. తప్పకుండా సైకిల్ కింద ఓటేయాలా, పెద్దనా మర్చిపోవద్దు. ఎలా వస్తాను? తప్పకుండా ఓటేయాలా. ఏ ఊరు?
మా ఆయన చనిపోయాడు.
కోయిలకుంట్ల రానిది ఒక్కరికే కదా అమ్మఒడి వచ్చేది. సైకిల్ గుర్తు కోటేసి ఇద్దరు పిల్లల అకౌంట్ డబ్బులు పడతాయి,
మాకు మొన్న ఇద్దరు పిల్లలు బాండ్ రాసిచ్చినాం సార్.
గుర్తుంది కదా. అవి జాగ్రత్తగా పెట్టుకోండి బాండ్లు. మనం వచ్చినంత బాండ్లు చూపిస్తే డబ్బులు మీ అకౌంట్లో పడతాయి. బాగున్నారా? ఇంట్లో అందరు బాగున్నారు కదా?
బాగుండ, మాకేం రాలే, మా ఆయన పింఛన్ రాలే. ఇప్పుడు రాలంటే ఏళ్ళు ఉన్నాయి.
పద్దెనిమిది మనం వచ్చిన
పద్దెనిమిది ఏళ్ళకు
ఏం రాడండి మాకు.
అరవై ఏళ్ళు లేవు.
ఎందుకు లేవు? అరవై ఏళ్ళు వచ్చినాయి.
ఆధార్ కార్డులు అరవై ఉన్నాయా?
గవర్నమెంట్ వచ్చి.
అది మార్పియాలా? ఇంకా ముప్పై రోజులు ఉంది. ఈ ముప్పై రోజులు వయసు మార్పించుకుంటే ముప్పై రోజుల తర్వాత ఎన్నికలు అయిపోతాయి. అయిపోగానే పెద్ద ఆయనకి నేను ఏజ్ వయసు మార్పించి పెన్షన్ పెట్టిస్తా. ఆయనకు వస్తుంది, నీకు పదిహేను వందల రూపాయలు నెలకి ఇస్తా, సరేనా? సైకిల్ గుర్తు కోటేయాలా, మర్చిపోద్దు. ఏం చేయాలా? ఇంటికి చెప్పుకోలేదా?
ఇప్పుడు తక్కువ అమౌంట్ చంద్రబాబు అయితే మూడు లక్షలు వస్తుంది, అప్పుడు చేస్తాం.
కోండి, బిల్లులు కూడా టైంకి వస్తుంది. పక్కా చదవండి, సాయం చేయండి. వస్తాను. ఏం చదువుతున్నావు? బాగా చదువుతాను. All the best. వస్తానక్క, వస్తాను. పెద్దనా తప్పకుండా సార్ సైకిల్ గుర్తు కోటేయాలా, మాకు సహాయం చేయాలి ఈసారి. ఏమ్మా సైకిల్కి వెళ్ళమ్మా, తప్పకుండా సాయం చేయాలక్క. వస్తాను. ఇంటికి పెట్టుకున్నా స్థలము ఇల్లు రెండు నేను వచ్చినట్టు తెచ్చిస్తా. మీరు మాత్రం సైకిల్ గుర్తు కోటేయాల, మర్చిపోవద్దు. నీకు నెల వందల రూపాయలు వస్తుంది, గ్యాస్ సిలిండర్లు వస్తుంది, ఆ అమ్మాయికి పదహైదు వందలు వస్తాయి, ఇద్దరు కలిపి మూడు వేలు వస్తుంది నెలకు.
ఆమెకు కూడా వస్తుంది. మూడు గ్యాసులు వచ్చినాయి ఈ సంవత్సరం.
కోటేయాలమ్మా, మర్చిపోద్దు. సైకిల్ గుర్తు కోటేయాలా. నీకు పెన్షన్ వస్తుంది కదా, చేస్తే పెన్షన్ డబ్బులు ఎక్కువ ఇస్తాడు. సైకిల్ గుర్తు కోటే. పెన్షన్ వస్తాను, వస్తాను. సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలా, మర్చిపోద్దండి. తప్పకుండా సపోర్ట్ చేయండి.
బయటికి రమ్మను
తప్పకుండా ఓటేయాలా,
రాలే
మర్చిపోకుండా సాయం చేయాలా, మర్చిపోద్దు.
చెప్పు, వాకిలా వచ్చింది కదని.
సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలా, సాయం చేయండి సార్, మర్చిపోద్దు. కన్ను బాగానే ఉందా ఇది?